తూర్పుగోదావరి జిల్లాలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. సోమవారం తొలి రోజు కావడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కాస్త కంగారు పడ్డారు. ఉదయం 8 గంటలకే పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకుని లోపలికి అనుమతించే వరకు వేచి చూడడం కనిపించింది. స్థానిక లాలాచెరువు మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో పరీక్షా కేంద్రాన్ని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తరగతి పరీక్షల కేంద్రంలో మౌలిక సదుపాయాల కల్పనపై వివరాలు తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులకు తగిన తాగునీటి సరఫరా విధానం, పరీక్షా కేంద్రంలో వైద్య శిబిరం ఏర్పాటుపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాల్ ప్రాక్టీస్కి అవకాశం లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని ఆదేశించారు. కలెక్టర్ వెంట జిల్లా పాఠశాల విద్యా అధికారి కె వాసుదేవరావు ఉన్నారు. స్థానిక దానవాయిపేట మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ 10వ తరగతి పరీక్షా కేంద్రాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అక్కడి ఏర్పాట్లపై అధికారులకి సూచనలు చేయడం జరిగింది. అరగంట ముందుగా విద్యార్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. జిల్లాలో 25,723 మంది పరీక్షలు రాస్తూ ఉండగా వారిలో 12,791 మంది బాలురు, 11,972 మంది బాలికలు ఉన్నారు. 134 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా 10 ఫ్లయింగ్ స్క్వాడ్స్, 1100 మంది పర్యవేక్షకులను నియమించారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించగా గుర్తింపు కార్డులు ఉన్నవారిని మాత్రమే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తున్నారు. పరీక్షలు సజావుగా జరిగేలా జిల్లా అధికార యంత్రాంగం ప్రత్యేక పర్యవేక్షణ చేస్తోంది.